ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఆకృత్యాలు, అరాచకాలు, దాడులు, హత్యలు, అత్యాచారాలు, ఆస్తుల విధ్వంసం పెట్టరేగిపోతున్నటువంటి ఈ గూండా మనస్తత్వం లాంటి ఈ వీళ్ళందరూ కూడా పోలీసుల మంది రాళ్లతో కొడుతున్నారు, కత్తితో కొడుతున్నారు, లాఠీలతో కొడుతున్నారు. ఎంత దారుణం. వీటి మీద ఢిల్లీలో నిరసన తెలపాలి అని చెప్పి ఇప్పటికే వైసీపీ అధినేత నిర్ణయం తీసుకున్నారు. తాజాగా ఆ పార్టీ ఎంపీలతో జరిగిన సమావేశంలో కూడా ఢిల్లీ వేదికగా ఈ నిరసన కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని, పార్లమెంట్లో దీని మీద గలమెత్తాలి అని, ఇది ఒక మనిషికో ఒక పార్టీకో జరుగుతున్న అన్యాయంగా దీన్ని చూడకండి, ఇది ఒక ప్రజాస్వామ్యానికి జరిగిన దాడిగా చూడాలి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పష్టమైన కమెంట్ చేశారు. డెఫినెట్లీ ఇది ప్రజాస్వామ్యం మీద జరుగుతున్న దాడే. ఒక వ్యక్తుల మీద జరుగుతున్న దాడి ఏంటి? అధికారం ఉందని చెప్పి ఈ రోజు రెచ్చిపోయి రేపు వచ్చిన వాళ్ళకి మళ్ళీ దీనికి ఒక 10% యాడ్ అయితే ఆ తర్వాత ఇంకో 10% యాడ్ అయితే నెక్స్ట్ ఇంకా 3-4 టర్మ్స్ వచ్చేసరికి ఇంకా ఆంధ్రప్రదేశ్లో జనాలు ఎవరు ఉండనక్కర్లే. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఢిల్లీ వేదికగా అందరికీ ఈ అరాచకాలు తెలియజెప్పే విధంగా చేద్దాం, అసెంబ్లీలో నిరసన తెలుపుతా, ఢిల్లీలో మీరు బుధవారానికి ఆ కార్యక్రమం కోసం అయితే ఏర్పాట్లు చేయండి అని ఒక ఎంపీకి అయితే ఒక బాధ్యత అప్పగించినట్లున్నారు. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే కలిసి వచ్చే పార్టీలను కూడా కలుపుకొని ముందుకెళ్ళాలి అని చెప్పి అయితే వైసీపీ భావిస్తున్నట్లుగానే ఉంది. మరి నిరసన కార్యక్రమంలో పాల్గొనండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరికైనా కనుక అడుగుతారా, లేకపోతే వీళ్ళ నిరసన కార్యక్రమానికి వాళ్ళే వచ్చే సంఘీభావం ప్రకటిస్తారా అన్న విషయం అయితే చూడాలి. యాక్చువల్గా ఇది ఒక ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న జనసేన పవన్ కళ్యాణ్ గారు బాధ్యత వహించాలి, బీజేపీ కూడా బాధ్యత వహించాల్సిందే. సో ఈ క్రమంలో ఢిల్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ చేయబోయే నిరసన, పార్లమెంట్లో వినిపించే గలం ఎంత రీసౌండ్ వస్తుంది అనేది అయితే ఖచ్చితంగా చూడాలి. అసలు మరి పార్లమెంట్లో ఎంతవరకు టైం ఇస్తారు, వీళ్ళకి ఎంతవరకు అలో చేస్తారు, ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. అండ్ ఇక్కడ బయట చేసిన నిరసన కార్యక్రమంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చాలా బలంగానే వాయిస్ వినిపించాల్సి ఉంటుంది. ఎంపీలకి చాలా క్లియర్గా చెప్పారు ఆయన, ఒక పార్టీకి పని చేయడమే తప్పైతే ఎవరు ఏ పార్టీకి పనిచేయాల్సిన అవసరం లేదు. నేను అధికారంలోకి వస్తే మేలు జరుగుతుందని చెప్పి నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు పాపం చేసినట్లు ఎట్లవుతారు? ఇంత అన్యాయం, ఇంత అరాచకం ఎప్పుడూ చూడలేదు. ఈ దుర్మార్గాలను ఢిల్లీ వేదికగా ఎలుగెత్తి చాటాలి అని చెప్పి.
బట్ వీళ్ళు వేరే పార్టీలను కానీ కోఆర్డినేట్ చేసుకొని దీనికి వీళ్ళు ఏం పేరు పెడతారనేది ఇంట్రెస్టింగ్ చూడాలి. ఎందుకంటే దీన్ని ఏదైనా కనుక ఒక ప్రజాస్వామ్యం రిలేటెడ్ ఒక పేరు కలిసి వచ్చే విధంగా పెట్టాలి. దేశంలోని అన్ని పార్టీలు దీన్ని కలిసి వచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి అని చెప్పి వీళ్ళు వాళ్ళకు పిలవాలన్నా పిలవాలి, ట్యాగ్ చేసన్నా పిలవాలి, ఇండియా పర్సనల్గా ఫోన్ చేసన్నా పిలవాలి. ఎందుకంటే ఇది ఒక ప్రజాస్వామ్యం మీద జరుగుతున్న దాడిగానే చూడాలి. వీళ్ళు చేసే నిరసన కార్యక్రమానికి కూడా అటువంటి పేరే పెట్టాలి. వీలైతే ఒక ఫ్లెక్స్ బ్యానర్ రాయండి, ప్రజాస్వామ్య హంతకులను శిక్షించండి అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేసిన హంతకులను శిక్షించండి అని కాదు, ప్రజాస్వామ్య హంతకులను శిక్షించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని. నడి రోడ్డు మీద ప్రజాస్వామ్యానికి గొంతుకొస్తున్నారని చెప్పి మాట్లాడండి. ఎవరు మాట్లాడినా ఎఫెక్టివ్గా మాట్లాడాలి. ఆ వాయిస్లో ఎమోషన్ కనిపించాలి, ఆ వాయిస్లో పెయిన్ కనిపించాలి, ఆ వాయిస్లో జరుగుతున్న ఆకృత్యాలను చాలా బలంగా వినిపించగల ఆ పదాలు వాడాలి, ఎమోషన్ వాడాలి. ఏమే అగ్రెసివ్గా బూతుల పదాలు అవసరం లేదు. చాలా బ్రహ్మాండంగా ఒక లైన్ పక్కకు పోకుండా చెప్పాలనుకున్నది సూటిగా చెప్పేయచ్చు. It's an art. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు చాలామంది నేర్చుకోవాలి కూడా ఇటువంటివి. చెప్పాలనుకున్నది బలంగా చెప్పాలి. కొందరు ఉంటారు టీవీ ఛానల్లో కూర్చొని కోట్లు వేసుకొని మొత్తం అబద్ధాలైనా కళ్ళార్పకుండా చెబుతూ ఉంటారు. సరే, వాళ్ళు కొందరు కమెడియన్లుగా వినిపిస్తారు కానీ సరే, అపార్ట్ ఫ్రమ్ that ఆ కామెడీ కథ పక్కన పెడితే వీళ్ళు కూడా మొత్తం ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అనేదాన్ని హైలైట్ చేసి పెట్టాలి. రోడ్డు మీద నరుకుతున్నవన్నీ కనుక మొత్తం ఫ్లెక్సులు చేయించండి, మొత్తం ఫ్లెక్సులు చేయించండి. 5 నెలల పాప మీద జరిగిన అత్యాచారాన్ని ఇంతలో అక్షరాలతో పెట్టండి, పెట్టండి, ఇంతలో అక్షరాలతో పెట్టండి. ట్రాక్టర్ కింద వేసి తొక్కేసినటువంటి దళిత మహిళ ఫోటో పెట్టండి పెద్దగా. ప్రజాస్వామ్య హంతకులను శిక్షించండి, దీని వెనక జరిగిన కుట్రలను కుతంత్రాలను ఛేదించి సూత్రధారులను పాత్రధారులను కూడా శిక్షించండి అని చెప్పి పెద్ద ఎత్తున వీళ్ళు వాయిస్ అయితే ఢిల్లీ వేదికగా వినిపించాలి. లేకపోతే ఢిల్లీకి పోయే ప్రయోజనంగానే ఏముంటుంది?